హాయ్ గాయ్స్, అందరికీ హాయ్. వేస్ట్ కవర్ అండి, కవర్తో ఇలా ట్రై చేయండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది డెకరేషన్ కార్టీని. ఫస్ట్ వచ్చేసి రౌండ్గా కట్ చేసేసుకోండి. రౌండ్గా కట్ చేసేసిన తర్వాత గజ్జి గజ్జిలుగా లేకుండా మొత్తం రౌండ్గా కట్ చేసేయండి నీట్గా. తర్వాత వచ్చేసి చిన్న చిన్న పీసులండి, అవి కూడా సేమ్ రౌండ్గా కట్ చేసుకోండి, కాకపోతే కొంచెం చిన్నగా కట్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ కట్ చేసుకోండి. తర్వాత ఒక నీడిల్ తీసుకోండి, సేమ్ కలర్ దారం ఎక్కించుకోండి. సో నా దగ్గర దారం లేదు, సో అందుకని నేను వేరే దారం వాడుతున్నానండి. సో ఐస్ క్రీమ్ కవర్ చుడతారు చూడండి, సేమ్ అలాగా చుట్టి సెంటర్లో పెట్టుకోండి. సెంటర్లో పెట్టి కుట్టేయండి. సో మొత్తం అన్నీ సేమ్ నేను పెట్టినట్టు ఒకదాని పక్కన ఒకటి ఒకదాని పక్కన ఒకటి పెట్టుకుంటూ కుట్టుకొచ్చేయండి. ఇలా ట్రై చేశానండి, బట్ అలా అంతగా అనిపించలేదు. మళ్ళీ ఇలా ట్రై చేస్తున్నాను. మీకు నచ్చితే అది కూడా ట్రై చేయండి, నో ప్రాబ్లం. అది సేమ్ మొత్తం అంతా పెట్టుకొచ్చేయండి. ఇది వచ్చేసి కొంచెం పెద్దగా చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలా బొకే టైప్ అండి. బొకే టైప్ లాగా పెట్టుకొని ఒక దగ్గర నుంచి రౌండ్గా మొత్తం రౌండ్ వేసేయండి. సో అలా ఇలా వస్తుందండి. దాని తర్వాత కొంచెం చిన్నగా దాన్ని కిందకి పెట్టండి. కింద కొంచెం కిందకి పెట్టి same as it is as it is కుట్టేసేసుకోండి. మొత్తం అంతా సేమ్ మళ్ళీ రౌండ్గా కుట్టేసేయండి. మళ్ళీ ఇంకో స్టెప్ కూడా పెట్టండి దానిపైనే. ఇందాక స్టార్టింగ్ చూపించాను కదండి మీకు ఐస్ క్రీమ్ టైప్ అని, సో అలా పెట్టి పెట్టుకోండి.
ఎలా పెట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. చూడడానికి బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఇన్ కేస్ బర్త్డే డెకరేషన్ అయినా ఏదైనా పూజ అకేషనల్ దేనికైనా డెకరేషన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా దగ్గర దగ్గర పెట్టుకుంటే ఇంకా బాగా వస్తుందండి. నేను కొంచెం దూరంగా పెట్టానులేండి. వేస్ట్ పే వేస్ట్ దాంతో ఇలా చేశానండి. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. అలాగే my channel first time చూస్తున్నట్లయితే please subscribe and like. Thank you. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదండి. మీకు ఎలా ఉందో తెలియదు, నాకైతే నచ్చింది. బాయ్.